నమస్తే అండి, ఇప్పుడు మనం రాజారాంపల్లి అంగడిలోనే ఉన్నాం. ఈ వారం రేట్లు ఎట్లా ఉన్నాయనేది తెలుసుకుందాం. మొదటిసారిగా మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్లయితే మా YouTube channel J C boy A to Z vlog subscribe చేసుకోండి ఫ్రెండ్స్. నమస్తే బాబు, హోటల్ మనదేనా?
నమస్తే. మన
మంచిగా ఉంది, అట్టకట్ట ఉన్నది. మరి దీనికి రేట్ ఎట్లా చెప్తాను?
ఇరవై ఎనిమిది చెప్తాను.
ఇరవై ఎనిమిది వేలు అయితే చెప్తుండు పొటేలు. ఎవరా బాబు మనది?
నంబాల.
నంబాల. నంబాల అని ఏం పేరు?
తయారీ బండి.
బండే రాజలింగు. మొత్తానికైతే ఒక మూడు తీసుకొచ్చిండు. ఒకటి పెద్ద పొటేల్, గొర్రె పొటేల్, ఇరవై ఎనిమిది వేలు చెప్తాను. మరి ఈ మేకలకి ఎట్లా చెప్తాను?
ఇరవై నాలుగు చెప్తాను.
రెండింటికి కలిసి ఇరవై నాలుగు వేలు. ఓకే, గీ గీ రెండింటికి ఎట్లా రేటు? రెండింటికి కలిసి పదమూడు వేలు అట. ఇట్లున్నాయి సైజు. రేటు దీనికి ఏడు వేలు. ఇచ్చే రేటు చెప్పన్నా? ఎవరన్నా మనది? రెబ్బనపల్లి నుంచి బాగా మంది వ్యాపారస్తులు బాగా మంది వచ్చారు ఇవాళ. ఇవన్నీ మనయేనా లోకలా? నువ్వేం చెప్తావు? అన్నీ బేరం చేస్తావు మొత్తానికి అయితే. ఇవి మేకలు, లోకల్ మేకలు ఎట్లున్నాయి రేట్లు మరి? తొమ్మిది వేలు నుంచి వెళ్ళి పదివేలు. ఇప్పుడు ఈ వారం మరి రేట్లు ఎట్లా అనిపిస్తున్నాయి? ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా? కొద్దిగా అయితే తెలుస్తుంది జనాలను బట్టి. ఎట్లా చెప్తారన్న ఈ పిల్లలకు రేట్లు?
చిన్న ఐదు వేలు, పెద్ద ఆరు వేలు,
ఐదు ఆరు వేల నుంచి ఉన్నాయి. తక్కువ లాస్ట్ లాస్ట్ తక్కువ ఎంత అవుతుంది వచ్చేది?
ఏడు వేలు, ఐదు వేలు, నాలుగు వేలున్నర, నాలుగు వేలకు.
ఐదు వేలు నాలుగు వేలున్నరకు అయితే ఇస్తా ఉంటావు. ఓకే, పోతుగా ఫోన్ నెంబర్ ఇట్లుందా చెప్పు.
Nine zero one zero nine zero one zero
Nine zero nine zero nine zero one zero six eight one three six seven ఈ నెంబర్కి ఫోన్ చేయండి కావాల్సిన వారు.
six eight one three six seven.
ఈ రాజారాంపల్లి అంగడి ప్రతి మంగళవారం జరుగుతుంది. ఇది జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజారాంపల్లె గ్రామంలోని పాతగూడు రోడ్డుకుంటుంది. ఇక్కడికి రావాలనుకుంటే కరీంనగర్ నుంచి వెళ్ళి యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలాగే జగిత్యాల నుంచి రావాలనుకుంటే ముప్పై కిలోమీటర్ల దూరం ఉంటుంది.
మీ అన్న రేటు ఇవి గొర్రెలు ఎట్లున్నాయి అన్న రేట్లు? ఒకదానికి రేట్ ఎట్లుంటుంది అందా? ఒకదానికి పద్నాలుగు వేలు. పద్నాలుగు వేలు అట చెప్పుడైతే పద్నాలుగు వేలు చెప్తారు. మరి లాస్ట్ ఎంతవరకు ఇస్తారు అనేది రేటు మాట్లాడుతున్న బట్టి ఉంటుంది. పది రూపాయలు అటు ఇటు. పిల్లతాలి అయ్యి సూడియా? సూడియానా? ఎవరు? తక్కాల పెళ్ళి అట. మంచిగా ఉన్నాయి తెల్ల గొర్రెలు అయితే చూడడానికి ఇక్కడనైతే. ఇక్కడ చెప్పు ఫోన్ నెంబర్ చెప్పు.
Seven five six nine one two eight seven eight seven.
Seven five six nine one two eight seven eight seven. అవసరం ఉన్న వాళ్ళు ఇంటికి కూడా వచ్చిన ఇంటికాడ అవైలబుల్ ఉంటాయి కదా. ఓకే,
ఏమైంది ఈసారి మనది ఏవి తెలి అమ్మినా?
ఇక మొన్నాడు అమ్మినా ఇక అమ్మినా.
ఓకే, బారోలే కనబడతలేవు.
అదే
ఎట్లా చెప్తాడు రేటు? ఒకసారి మాట్లాడు, గట్టిగా మాట్లాడు ఇక ఆయనతోటి.
దగ్గర పోను.
రేట్ అయితే జరుగుతుంది.
ఈ పిల్ల ఎంత ఉంది?
ఒకసారి రేట్లు ఎట్లా ఉన్నాయనేది పొట్టేళ్ళకైతే చూద్దాం మనం.
పోతులు కాదు ఇవి, పోతులా
ఎట్లా అట రేటు?
రేటానా? ఇగో పదకొండు చెప్తాడు, పది చెప్తాడు, ఏడు వేలకు అడిగిన
ఏడు వేలకు నువ్వు అడిగినావు, ఆయన ఎప్పుడైతే పదకొండు పన్నెండు చెప్తాడు.
చెప్తాడు.
ఓకే,
లాస్ట్ ఏడున్నరకు అడుగుతున్నా.
లాస్ట్ ఏడున్నర తోటి. ఓకే, ఎప్పుడు వస్తావు కాబట్టి నీకు ఎక్కువ తెలిసి ఉంటుంది రేట్లు కూడా. అడుగు అడుగు ఇచ్చే రేటు చేసుకోరు. ఎవరే అన్న, ఎవరు మనది? ఐదు పేర్లు అట. ఐదు పేర్ల నుంచి వచ్చిండు, మొత్తం పొట్టేలు తీసుకొచ్చిండు. ఎట్లా అన్న దీనికి రేటు? పదిహేనా? ఈ పోతుకు పదిహేను వేలట. అడగచ్చు కావాలనుకుంటే. ఎట్లా చెప్తాను తాత రేటు? ఎట్లా చెప్తాను రేటు? దోత్తలేదా? ఎంత చెప్పాలి అనేది? రెండింటికి పద్నాలుగు వేలట. పద్నాలుగు వేలు జతకు పద్నాలుగు వేలు అయితే చెప్తుండు. బాబు రేట్ ఎట్లా? మొత్తం పోతు పిల్లలు ఏమన్నాయా?
ఇవి మొత్తం మేకపోతు పిల్లలే.
ఎట్లున్నాయి రేట్లు మరి?
ఈ రేట్లు ఇలా రేట్ డౌన్ బాగుంది, వర్షాలు పడ్డాయి.
అదే వర్షం నిన్న రాత్రి బాగా కొట్టింది.
ఐదు ఐదు వేలు చెప్తున్నా.
ఐదు వేలు చెప్తాను. ఓకే, ఎంతవరకు ఇస్తావు?
ఇచ్చుడు అంటే నలభై ఐదు వందలు లాస్ట్ ఇచ్చి పెడదాం.
లాస్ట్ నలభై ఐదు వందలు. ఒక్కసారి నీ ఫోన్ నెంబర్ చెప్పే ఒకరికి.
Nine seven zero four six one zero five eight three.
ఏం పేరు?
నా పేరు నాగేష్, లక్షెట్టిపేట మండల్.
ఎవరు? లక్షెట్టిపేట మండలం అట. నాగేశ్ అట. ఫోన్ నెంబర్ అడ్రస్ చెప్పిండు. కోతి పిల్లలు కావాలి ఈ సైజు అని. నాలుగు వేలు ఐదు వేల బాపతి అట. ఇవన్నీ కావాల్సిన వారు ఈ నెంబర్ను సంప్రదించండి. J C boy A to Z vlogs చూస్తూనే ఉండండి మా యూట్యూబ్ ఛానల్ రాజరాంపల్లి అంగడి ప్రతి మంగళవారం.
ఉంటుంది సంత.
నేనావి ఎట్లా రేట్ ఎట్లా చెప్తున్నావు? ఐదు వేలు నరక ఒకటి. పోతులా?
మరకలు పోతుంది.
మరకలు పోతులు ఇవి. ఒకసారి పోతులు చూపెట్టు. ఇది ఏంటి పోతా?
పోతే
ఇది ఎంతకి ఇస్తావే?
ఈ నాలుగున్నరకే ఇస్తా.
నాలుగున్నరకి ఇస్తాడట. చూసిరు కదా. ఎన్ని నెలలు ఇది?
ఐదు ఐదే.
ఐదు నెలలు. ఐదు నెలలది నాలుగు వేలు నర, నాలుగు వేలు. ఓకే. ఇగో బాపు నమస్తే బాపు. మన ఇవి పొటేళ్ళు మొత్తం ఎన్ని తెచ్చినావు? ఇవన్నీ నీయే. భలే ఈ వయసులో కూడా భలే బిజినెస్ చేస్తున్నావు నువ్వు.
ఎంత అన్న రేట్ ఎంత? పదిహేడున్నరనట. పదిహేడున్నర అయితే చెప్తారు దీనికి. పదిహేడున్నర చెప్తే పదకొండున్నరకు అయితే అడిగిండు, ఇయ్య అని వ్యాపారస్తుడు అయితే అన్నాడు. ఇట్లా అన్న పొట్టేళ్ళకి ఎట్లుంది రేటు? ఎట్లున్నాయి రేటు?
పన్నెండు పన్నెండు పదమూడు పిల్లలు పట్టి ధర,
పన్నెండు వేలు చెప్తానువా? పన్నెండు వేలు పదమూడు వేలు మాల్ను బట్టి ధర ఉంటుంది.
వాళ్ళని బట్టి ధర ఉంటుంది.
అన్ని పొట్టేలేనా?
అన్ని పొడేళ్ళే.
ఎన్ని బాగానే తెచ్చిర్రు? ఎన్ని ఉన్నాయి మొత్తం?
నిన్ననా మొత్తం ముప్పై ఐదు.
ఎన్ని? ముప్పై ఐదు పొట్టేలు తెచ్చిర్రు. ఏమైనా అమ్ముడు పోయినాయా?
ఇంకా పోలేదు.
ఎట్లుంది బిజినెస్ మరి ఈ వారం?
ఈ వారం కూడా దానిలో ఉన్నాయి.
కొంచెం డల్లే ఉన్నది కదా, ఎందుకంటే కొంచెం వర్షం కొట్టింది కాబట్టి రానట్టున్నారు బాగా కస్టమర్లు. వచ్చే వారం మంచిగా నడుస్తుంది. ఏ ఊరు అన్నా మనది?
కొన్నాడు బలంతా
కొండగట్టు నుంచో తీసుకొచ్చినావు. వెహికల్ అయినా తీసుకొచ్చాడు వ్యాన్లోనా?
వెహికల్ ఉన్నాయి.
ఓకే. ప్రతి అంగడి పోతావు కాసుకా?
పది అంగడి వస్తాయి.
గంగాధర అంగడి కూడా పోతావు. లాస్ట్ ఎంతవరకు ఇస్తావు ఒక్క పొట్టేలును?
పిల్లల్ని బట్టి ఇక కస్టమర్ వచ్చి అడిగితే ఇదా పన్నెండున్నర చెప్తున్నా.
పిల్లని బట్టి దీనికి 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 చెప్పలేవు. పన్నెండున్నర. ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు ఈ బిజినెస్?
రెండు సంవత్సరాలే రెండు సంవత్సరాలే.
రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నావు. ఓకే, మంచిగా ఉందా మరి?
ఈ పైకి అట్లే ఉన్నది.
ఏమన్నా షెడ్ ఉందా ఇంటికాడ? ఫామా బయట చెప్తారా?
ఉన్నది ఉన్నది. బయట మేపు కోసం సెట్లో వండ పెడతాం.
ఓకే. ఫోన్ నెంబర్ కూడా ఉంటే చెప్పు.
ఉంది మాదా eight nine seven eight
Eight nine seven eight
three one six zero six three.
three one six zero six three. Okay, ఇంటికి వచ్చినా కూడా ఈ నెంబర్కు ఫోన్ చేయవచ్చు. అవైలబుల్ అక్కడ కూడా. కొండగట్టు దగ్గర ఉంటుందట విలేజ్. ఏ ఊరు విలేజ్ పేరు?
Balwantapur
Balwantapur. Okay, పొట్టేళ్ళే ఉన్నాయి మొత్తం.
మొత్తం ఫోటోలు ఉన్నాయి.
ఈ దసరాకు మంచిగా పోతాయి. ఇటువంటి పొట్టేళ్ళకే ఎక్కువ రేటు ఉన్నది.
నేను
ఎట్లా రేటు? పదున్నరనా? పదున్నరనట పోతులు. ఓకే, పొట్టేలు ఎంత అన్నా దీనికి రేటు? ముప్పై ఐదా? ఎంత ఎంతగానే అమ్ముడు?
యాభై
మూడా? మూడా?
పదమూడున్నర చెప్పిన.
మూడు యాభైకైనా అట ఇవి మూడు పొట్టేళ్ళు. పోతులు, మేక పోతులు యాభై వేలట. ఇది పదకొండు వేలు.
అది ఎంత ఇస్తావు అడగమని పది.
పోయి కలుతాడు. మరి కోడి పిల్ల ధర కాదు ఇస్తానవే.
ఇవి ఎట్లా రేటు?
ఏ నేను
రెండింటికి ఇరవై నాలుగు వేలా?
పోతే ఎట్లా
మంచిగా ఉన్నాయి లోకల్, ఇక ఇట్లా ఉండాలి.
కోడి పిల్లకి ఇరవై కిలోకి ఐదు వందలు ఉన్నది.
ఇరవై నాలుగు వేలు అట వీడికి. ఎట్లానా? నమస్తే, ఎట్లా రేట్ ఎట్లా? పదహారు వేలు, పదహారు వేలు అట పోతు, పదహారు వేలు. మరి ఎట్లా ఇస్తావు లాస్ట్కు? లాస్ట్ ఎంతవరకు ఇస్తావు? పదిహేను, పదిహేనున్నర ఇస్తాడట. ఓకే, ఎట్లా చెప్తాడు రేటు? ఇరవై ఆరు అయితే ఇస్తాడటనా? ఎన్ని కిలోలు వెళ్తుంది? ముప్పై. లేడా ఇల్లు వాళ్ళు? మీయేనా? ఎట్లా రేట్ ఎట్లా చెప్తాను? ఆరు వేలున్నర. దీనికి ఆరు వేలున్నరనా? పోతేనా ఇది? దీనికి ఎట్లా రేటు? ఏడు వేలా? ఇట్లా ఎన్ని నెలలు ఇవి?
ఏడు ఎనిమిది నెలలు.
ఏడు ఎనిమిది నెలయా? ఏడు ఎనిమిది నెలలు అట. ఏడు వేలు ఎనిమిది వేలు ఇట్లా ఉన్నాయి రేట్లు అయితే. అన్నీ ఒక్క సైజులో ఉన్న ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు అయితే ఉన్నాయి. అన్నీ గుత్త గుత్త తీసుకుంటే ఎంత ఇస్తారు? అరవై ఎనిమిదికి ఇస్తారా?
ఇంకా డిస్కౌంట్
మొత్తం ఒకటేసారి ఈ ఒకటేసారి తీసుకుంటే ఇవన్నీ తీసుకుంటే అరవై ఎనిమిది, ఇంకా డిస్కౌంట్ కూడా చేస్తా అంటున్నాడు. ఏ ఊరన్నా మనది? ధర్మపురి. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పు.
seven zero nine three nine double five four one six.
Seven zero nine three nine double five four one six ఈ నెంబర్కు కాల్ చేయవచ్చు. మొత్తం వీటి దిక్కు అయితే మొత్తం గొర్రెలే ఉన్నాయి. మంచి గొర్రెలు గొర్రెలు అయితే కనిపిస్తున్నాయి మనకు. పిల్ల ఇప్పుడే ఇది డెలివరీ అయింది. పెద్ద గొర్రెలే ఇవన్నీ. మీయేనా ఇవన్నీ? ఈ వీటిని ఏమంటారు? ఈ గొర్రెలు ఏమంటారు? మహబూబ్ నగరా? మహబూబ్ నగర్ గొర్రె ఆట. మొత్తం ఇవి ఎర్రగా ఉన్నాయి, ఎర్ర గొర్రు. ఎట్లా ఎట్లున్నాయి రేట్లు? ఎట్లున్నాయి? జతకు పన్నెండు వేలా? జతకు పన్నెండు వేలు అంటే అంత ఆరు వేలకు ఒకటే ఉందా?
అంటే ఇయ్యాలి ఇయ్య ఆఫరు.
ఇవాళ ఒక్కరోజు ఆఫర్ పెట్టినావా? ఒక్కరోజు ఆఫర్ అట. ఇక ఈయన పెట్టిండు గొర్రెలకు వాళ్ళని కావాలంటే రాని. మొత్తం బెల్లకు మహబూబ్ నగర్ నుంచి తీసుకొచ్చిండు. జతకు పన్నెండు వేలు అట. ఓకే,
ఎట్లా అన్న పిల్లకి ఎట్లా? నాలుగు వేలా? పోతేనా? ఆడిదా? ఆడిదాట ఇది నాలుగు వేలట ఈ పిల్లకు. ఎట్లా పోతులకు ఎట్లా చెప్తున్నావు రేట్ అన్న?
ఇరవై ఎనిమిది చెప్తా, ఇరవై తొమ్మిది
ఇరవై ఎనిమిది చెప్తాను, ఇరవై తొమ్మిది చెప్తాను.
ఇరవై తొమ్మిది రెండు.
ఇరవై తొమ్మిదా? ఇచ్చే రేటు జత మొత్తం ఇచ్చే రేటు అది అంటావు. ఎవరు బాబు మన ఎవరి నుంచి వచ్చినావు? సిరిసిల్లనా? గంత దూరం నుంచి వచ్చినావు? ఏం కావాలి? మేకలు కావాలని వచ్చినావా? ఓకే, సిరిసిల్ల నుంచి అయితే వచ్చిండట బాపు. మరి మేకలు కావాలని అంటాడు. మేకలా? ఓకే, అడిగినావా, తెలుసుకున్నావా? రేట్లు బాగున్నాయి అంటావు. అంత దూరం నుంచి వచ్చినావు, ఎట్లా మనం అమ్ముతావా అక్కడ? ఇట్లా అమ్మడానికే కదా. బాగా లాంగ్ నుంచి అయితే వచ్చిండు బాపు, మొత్తం చూస్తుండు. మరి రేట్లు అయితే బాగానే ఉన్నాయి అంటుండు. ఎందుకంటే దసరా సీజన్ కదా, ముందు వస్తే అయిపో, అప్పట్లో వస్తే తక్కువ ధరకుండు. ఓకే, ఎక్కడెక్కడ నుంచో మన యూట్యూబ్ ద్వారా చూసి చాలా మంది అయితే వస్తున్నారు. అంగడి అనేది చాలా బ్రహ్మాండంగా అయితే జరుగుతుంది. జేను వాతావరణం కూడా మళ్ళీ వస్తుంది. మరి అంగడికి రోజు అంతరాయం ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది మీదేనా బాబు? ఎట్లా తీసుకొచ్చినా ఎట్లా రేటు? తొమ్మిది చెప్తాడు. మంచి పోతే తొమ్మిది వేలు అట దీనికి. ఇచ్చే రేటు ఎట్లా? ఏడున్నర ఎనిమిదికి అయితే ఇస్తాడట. ఓకే, పోతు జత పద్నాలుగున్నరనట. మరకలు అవి మరకలు ఏడు వేలకు ఒకటి. మంచి బందోబస్తు మేకపోతులు అయితే మనకు కనిపిస్తున్నాయి అంగట్లో. ఎట్లా అన్న వీళ్ళకి రేట్ ఎట్లా? రేట్ ఎట్లా చెప్తాను అన్న? ముప్పై వేల ముప్పై వేల అట రేటు. మంచి గట్టిగానైతే ఉన్నాయి. అంగట్ల పోతుల పరంగా చూసుకుంటే ఇవే పెద్దగా కనిపిస్తున్నాయి ఈ వారం అయితే. చూద్దాం, ముప్పై వేలు అయితే రేటు చెప్తాడు.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా రాజారాంపల్లి అంగడి ఈ వారం రేట్లు ఎట్లా ఉన్నాయి అనేది మనం పూర్తిగా తెలుసుకుందాం. చూస్తూనే ఉండండి మా YouTube channel J C boy A to Z vlogs. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.